లైఫ్ వెళ్ళాలి ముందుకే. సో బట్ ఎటువంటి బ్యాడ్ వే వెళ్ళకుండా, ఎంత కష్టం వస్తుంది లైఫ్కి, బట్ అది ఎదిరించుకొని ముందుకు వెళ్తేనే ఒక వాల్యూ. అప్పుడు వాళ్ళ స్టోరీ చెప్పేవారు మాకు, ఎక్కడెక్కడ ఏం జరిగింది, అమ్మ నాన్న వాళ్ళది కూడా లవ్ మ్యారేజ్, ఏమైంది, అమ్మ వచ్చేసారు.
ఓకే.
సో వాళ్ళని చూసుకొని తర్వాత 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 గ్రో అయ్యి వాళ్ళు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే స్టార్ట్ చేశారు.
Wow!
He's a politician.
Oh!
So మ్యాంగ్లూర్లో. So one by one, one by one, one by one నాన్న అన్నీ చూసి వచ్చేసరికి, అలాగనే మన పిల్లలు కూడా అలా పెంచకూడదు, వాళ్ళకి తెలియాలి ప్రాబ్లమ్స్ అని. సో అది చెప్పేసరికి మాకు అది ఉండింది మైండ్లో, బట్ ఎప్పుడు చూపించుకోలేక. వన్స్ అన్న కూడా యాక్సిడెంట్లోనే.
సిబ్లింగ్స్ ఉన్నారా మీకు? అదే యాక్సిడెంట్ సిబ్లింగ్ ఒక అన్న.
యా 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 అన్న కిరణ్ అని.
ఓకే.
సో అన్నింటికి మా నాన్న చెప్పిన మాటలే గుర్తుకొచ్చేసాయి. నేను ఎప్పుడు కూడా అరే నాకు డబ్బులు లేవు, అయ్యో నాకు కష్టం అవుతుంది, లేదు వస్తుంది లైఫ్, ఫేస్ చేద్దాం.
కానీ